Audio Jungle.
NN News.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళలందరికీ. ఈ శుభ సందర్భంగా మన ప్రసాద్ గారు వారి దళిత మహిళలందరినీ సన్మానించాలని ఆయన మంచి సంకల్పంతో మహిళల్ని పిలిచి చిరు సత్కారం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆహ్వానించారు. ఆయన ఉద్దేశం మంచిది. ఎందుకంటే వివిధ రంగాల్లో మహిళలు చేసే విజయాలను, సాధించే విజయాలను గుర్తుంచుకుని ఆయన ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మంచి సమాజం కోసం పాటుపడే మహిళల్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని సన్మానించడం అనేది మంచి కార్యక్రమం అని భావించి ఈరోజు పిలవడం జరిగింది. అయితే ఈ మహిళల్ని ప్రోత్సహించడంలో ఇప్పుడున్న అవకాశాలు ఇంత ముందులా లేదు పరిస్థితి. మహిళల్ని చాలా గౌరవిస్తున్నారు. అయితే అక్కడక్కడ కొన్ని కొన్ని అమ్మాయిల్ని వేధించడం, చంపడం, ఏడిపించడం, అత్యాచారాలు, ఇటువంటి దురాచారాలు అవి సమసిపోయేలాగా అందరూ ప్రయత్నం చేయాలి. అది మొదటి నుంచి ఇంటిలో నుంచి రావాలి. కుటుంబంలో ప్రతి ఒక్కరికి విలువలు నేర్పించాలి. ఇప్పుడున్న సమాజంలో మంచి మాట చెప్తుంటేనే పిల్లలు వినట్లేదు, వినిపించుకోవట్లేదు. అలా వినిపించుకోవట్లేదు అన్నదాన్ని వదిలేయకుండా చెప్తూనే ఉండాలి. వినగా అనగననగ రాగ మత శైలుచునుండు, తినగ తినగవేము తీయనుండు అని ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమయంలో వాళ్ళకి ఆ మాట టచ్ అవుతుంది. కనీసం అప్పుడైనా వాళ్ళు ఆలోచన మొదలు పెడతారు. మంచి సమాజం ఏర్పడాలని, ఎవరు ఏ తల్లి కన్నా బిడ్డ కూడా శిక్షకి అర్హుడు కాకూడదనేది మా మహిళలందరి తరఫున మా ఆశ, ఆకాంక్ష. ఇప్పుడు ప్రభుత్వాలు కల్పిస్తున్న పథకాలు ఎంటర్ప్రెన్యూర్స్గా, వ్యాపారవేత్తలుగా మహిళలను తయారు చేయాలని, లక్షాధికారులుగా మహిళలను తయారు చేయాలని, అలాగే ఈ సంవత్సరం యాక్సిలరేట్ యాక్షన్ అనే క్యాప్షన్తో ఐక్యరాజ్య సమితి మహిళల్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఒక థీమ్ విడుదల చేశారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్ చొప్పున నడిపిస్తారు. ఈ సంవత్సరం థీమ్ అచీవ్ అవ్వాలని మహిళలందరూ పాటుపడడానికి, మహిళల జీవితాల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తున్న పథకాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న ఆలోచనలు కానీ, ప్రయత్నాలు కానీ, అలాగే మహిళల సామర్థ్యంతో మంచి సమాజానికి నాంది పలుకుతున్న విధానం కానీ సక్సెస్ అవ్వాలి, చక్కని సొసైటీ కావాలని కోరుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.